నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇది మార్కెట్ అయితే ఉంటుంది. అయితే ఇది పొట్టేళ్ళ మార్కెట్. పొట్టేళ్ళ మార్కెట్ అంటే సాకునే పొట్టేళ్ళు ఉంటాయి కదా, అంటే రైతులు కొనుక్కొని సాదుకొని అమ్ముతుంటారు కదా ఒక 4-5 నెలలు అలాగా. అలాగైతే ఉన్నాయి ఇక్కడ చిన్న సైజు పొట్టేళ్ళు అయితే. ఒకసారి అయితే వీటి రేట్ అయితే కనుక్కుందాం, మరి ఎంతెంత నడుస్తుంది అనేది రేటు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, రేట్లు అనేటివి ఏ రకంగా నడుస్తున్నాయి అనేది చూద్దాం ఒకసారి. ఈ వారం అయితే, గత వారం అయితే తక్కువనే ఉండే రేట్లు అనేది. మార్కెట్ కూడా చాలా డల్గా ఉంది, పెద్దగా సేలింగ్ ఏం లేదా అని అన్నారు వ్యాపారస్తులు. అలా ఈ వారం ఎట్లా ఉంది అనేది ఒకసారి అయితే అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు? జతనా? జత 18,000 అంటే ఒకటి 9,000 దాకా చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు?
6 నెలల పిల్ల.
6 నెలల పిల్లలా? ఇవి 6 నెలల పిల్లలు అంట. జత 18,000 చెప్తుండు. జత 18,000 అంటే ఒకటి 9,000 దాకా అయితే రేట్ అయితే చెప్తుంది. ఇది ఒకటి 9,000 దాకా 6 నెలల పిల్లలు అంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పొట్టేళ్ళకి అయితే పెద్దగా డిమాండ్ ఉండదు, ఎందుకంటే కొనేవాళ్ళు కొనరు. నేను ప్రతి వీడియోలో చెప్తుంటా, సాక్కోవాలనుకున్న వాళ్ళైతే పెద్ద డేర్నెస్ చేసి అయితే కొనరు. అయితే ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా నా రేటు?
14.5 చెప్తున్నా.
14.5. ఎన్ని నెలల పిల్లలు?
ఏమన్నా అంత కరెక్ట్ తెలియదు.
వ్యాపారమా రైతువా? వ్యాపారం. ఓకే, దీనికైతే మనసు అంటే కరెక్ట్ అయితే తెలియదు అంట. ఇవి రేట్ వచ్చేసి ఒకటి 7,000 పైన అయితే చెప్తుంది. ఇది రేటు 7,000 పైన అయితే చెప్తుంది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు. ఏం చెప్పాను తమ్ముడు రేటు? పోయినాయా? ఎంతకు?
9,000.
ఒకటొకటి 9,000 జతనా? ఒకటి 9,000 కన్నా? ఒకటొకటి 9,000 దాకా పోయింది అంటుండు. చిన్నపిల్లలే ఒకటి 9,000 దాకా పోయింది అంటుండు. ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తుండో. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతున్నాయి, వాళ్ళు తీసుకునే వాళ్ళు అయితే తీసుకుంటున్నారు, రేటు మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు రేట్ అనేది. సరే అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు?
అన్నీ మొత్తమా?
జోడు లెక్కనా ఎట్లా చెప్తుండ్రు?
జోడి.
ఎంత?
జోడి 11.5.
11.5 చెప్తుండ్రా? ఎన్ని నెలల పిల్లలు?
3-4 నెలలు ఉంటాయి. కొన్ని 5 నెలలు ఉన్నాయి.
3, 4, 5 నెలలు. అంటే ఒకటొకటి ఒక్కొక్క లేక మనసు, అంటే ఒక్కొక్క మనసు లేక ఉన్నాయి అనమాట. అంటే ఒకటి 3 నెలలు, ఒకటి 4 నెలలు, ఒకటి 5 నెలలు అట్లా అయితే ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరా ఎవరన్నా?
అడిగిండ్రు, 11,000 అడిగిండ్రు. 500 కాడ ఉంది.
500 కాడ ఉందా బేరం? 11,000 దాకా అడిగిందంట. 500 కాడ అయితే వ్యాపారం ఆగిందంట.
ఉన్నాయి కాబట్టి.
500 కాడ అయితే ఆగిందంట ఇది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది పొట్టేళ్ళ మార్కెట్. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు చాకుడు పొట్టేలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకే, ఇక్కడైతే కనుక్కుందాం ఇంకా రేట్లు అనేవి ఎంతెంత నడుస్తున్నాయి. పొట్టేళ్ళు కూడా ఎక్కువ రాలే మార్కెట్కి అయితే, చాలా తక్కువ వచ్చినాయి. ఇంకో ఆటోలు అయితే వీటిని అయితే ఎక్కించుకొచ్చాను. చిన్నపిల్లలు చాలా తక్కువ వచ్చినాయి పొట్టేళ్ళు అయితే, పెద్దగా అయితే ఏం లేవు. సాకుడు పొట్టేళ్ళు కూడా మార్కెట్కి అయితే ఎక్కువ ఏం రాలే, చాలా డల్గా ఉంది మార్కెట్ అయితే. ఇక్కడైతే ఉన్నాయి చిన్నపిల్లలు. సరే అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా అనేది. ఏం చెప్తున్నా నా రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు? 12,000. ఇవి అంటే పెద్ద సైజు అయితే 12,000 చెప్తుండే. ఇవి రెండు అంటే ఒకటి 6,000 దాకా చెప్తున్నట్టున్నాడు. ఇవి పెద్ద సైజు గొర్రెలు కూడా ఉన్నాయి. ఒకటి ఉంది పెద్ద size. Anu Lucky creation, Anu Lucky creation, Anu Lucky. మార్కెట్లో రేట్లు ఎందుకంటే వాయిస్ అనేది వినిపిస్తలేదు కదా, అందుకని మైక్ అయితే నేను తీసి చేతిలో పట్టుకొని చెప్తున్నా. ఎందుకంటే నా ఎక్కువ నేను చెప్పేదానికన్నా బయట ఉన్న వాళ్ళది ఎక్కువ వినబడుతుంది అంటుండ్రు చాలా వరకు అయితే. అన్న ఏం చెప్తున్నారు రేటు?
17,000 చెప్పింది.
జతనా? ఒకటొకటి అయితే? ఒకటొకటి అయితే
ఒకరొకటా? ఒక్కరు తీసుకుంటావా? 9 చెప్పిన రేటు.
9,000. జోడి కలిసి 17,000 చెప్తున్నట్టు ఇవి రేటు.
మొత్తం
ఒకటొకటి అయితే 9,000 చెప్తున్నట్టు. 9,000 అంటే జోడి కలిసి 18,000 పడుతుంది రేటు. ఎన్ని నెలల పిల్లలనా? ఎన్ని నెలలు?
ఇవే 6 నెలల పిల్లలు.
4 నెలల పిల్లల? 4 నెలల పిల్లలు అంటే ఇవి.
4 నెలల పిల్లలు ఉంటారు. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే చూపిస్తాను మీకు ఇంకా రేట్ అనేది ఎంతెంత అనేది. అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
రేటా 13 ఐదు చెప్పిన జోడి.
జోడి 13,500. అడిగిరు ఎవరన్నా?
11.5 కడుతున్నారు అన్న.
11.5కు అడుగుతుందా? వీళ్ళైతే 13,500 అయితే చెప్తున్నట్టు జోడి. వాళ్ళు అడగడం 11,000కు అయితే అడుగుతున్నట్టు రేటు. మార్కెట్ పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లాలో అయితే
అవునా?
Anu Lucky creations, Anu Lucky. మన ఛానల్ పేరు అనేది చాలా కొద్దిగా నేమ్ అనేది చాలా పెద్దగా ఉంది కాబట్టి చెప్పడానికి నాకు ఇబ్బంది అనిపిస్తుంది ఛానల్ పేరు ఎవరన్నా అడిగితే Anu Lucky creations అని చెప్పడానికి అయితే. అండ్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అయితే అడుగుదాం మరి ఏం చెప్తుండ్రు రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు? అన్నా రేట్ ఏం చెప్తున్నావు?
ఇవి అన్న 13.5.
13.5. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
పిల్లలు నన్ను 3 నెలలు ఉంటాయి.
3 నెలల పిల్లలు. 13.5 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడిగిరి 12 అడిగిరి.
ఎంత వరకు అడిగి? 12 వరకు అడిగినరా? 12 వరకు అయితే అడిగినండి. 12,000 అంటే ఒకటి 6,000 దాకా అడిగినట్టున్నారు రేట్ అయితే. వర్షానికి ఏంటంటే పొట్టేళ్లకు ఎక్కువగా రోగాలు ఎక్కువ వస్తుంటాయి. ఈ చల్లగాళ్ళకు, నెక్స్ట్ వర్షానికి తడిసి జలుబులు అవ్వడం, ఇవన్నీ దగ్గులు అన్నీ వస్తుంటాయి అన్నమాట గొర్రెలకు, గొర్రె పొట్టేళ్లకు. అందుకే సాకే వాళ్ళు అయితే పెద్దగా అయితే తీసుకోరు. ఎక్కువగా వ్యాపారస్తులు తీసుకునే అంటే కటింగ్కి వెళ్తాయి, కటింగ్కి తీసుకునే వాళ్ళు అయితే తీసుకుంటారు. ఏం చెప్తున్నా రేటు? పెద్ద
15,000 చెప్తున్నా సౌకర్యం.
15,000. ఇవి 15,000 అయితే రేట్ చెప్తున్నా అంటే ఇవి జోడి 15,000. జోడి 15,000 అంటే 7,000 పైన చెప్తుండ్రు. 7,500 చెప్తుండ్రు. 7,500కి అయితే రేట్ అయితే చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కుని నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది ప్రస్తుతానికి అయితే చిన్న అంటే సాకుడు పొట్టేళ్ళ మార్కెట్ అయితే ఇది. చిన్న పిల్లలు సాదుడు పొట్టేళ్ళ మార్కెట్ అయితే ఇది పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే.
అండ్ ఇక్కడైతే చిన్న పిల్లలు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి జోడి వచ్చేసి చిన్న పిల్లలు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవి ఎంత చిన్నగా ఉన్నాయి. ఇవి వచ్చేసి జోడి 3000, 4000 అయితే రేటు చెప్తుంటారు. ఇవి ఇప్పుడు కొద్దిగా పెద్దగా ఉన్నాయి. ఇంకా కొన్ని పాలు తాగే పిల్లలు కూడా ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు కూడా అమ్ముతుంటారు మార్కెట్లో. ఓకే.